హాయ్ అండి, welcome to Dhanu smiley vlogs. రాగి లడ్డూల తయారీ విధానాన్ని ఎలాగో చూసేద్దామా? ఒక కప్ నిండా రాగిపిండి తీసుకోండి. ఇది మార్కెట్లో తీసుకున్న పౌడరే. అలాగే దీంట్లోకి ఒక 4 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యిని కరిగించాల్సిన అవసరం లేదు, ముద్దగా ఉన్నా సరే వేసుకోవచ్చు. ముందుగా రాగి లడ్డూలు తయారు చేసుకునే ఒక అరగంట ముందు మనం పిండిలో నెయ్యి కలిపి పక్కన ఉంచడం వల్ల సాఫ్ట్నెస్ పెరుగుతుంది. ఎందుకంటే రాగి పొడి పొడిగా అయిపోయే గుణం ఎక్కువ ఉంటుంది. అందుకని లడ్డూలు చేసుకునేటప్పుడు ఇది కంపల్సరీ చేసుకోవాల్సిన మంచి టిప్. అలాగే కొంచెం నెయ్యి వేడి చేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ కావాలంటే దీంట్లో ఏవి డ్రై ఫ్రూట్స్ కావాలంటే అవి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బాదం, కొద్దిగా గుమ్మడి గింజలు యాడ్ చేశాను. ఇవి రోస్ట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని, అలాగే మిగిలిన నెయ్యిలో ఆ బాండీలోనే ముందుగా కలిపించుకున్న రాగి పిండిని దీంట్లో వేసుకుని స్లో ఫ్లేమ్ మీద మంచి కమ్మని వాసన వచ్చే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. అంటే ఇది రోస్ట్ అయిన తర్వాత ఈ ఫస్ట్ డ్రైగా ఉన్నదల్లా కొంచెం ముద్దగా అయినట్టు కనిపిస్తుంది. కలర్ కూడా లైట్గా చేంజ్ అవుతుంది. దీనికి హై ఫ్లేమ్ మీద అస్సలు చేసుకోకూడదు, స్లో ఫ్లేమ్ మీద చేసుకోవాలి. అలాగే ఈలోగా మనం బెల్లాన్ని కూడా తరిగి పక్కన ఉంచుకుందాం. ఒక కప్పు రాగి పిండికి హాఫ్ కప్పు బెల్లం, అదే కప్పుతో పావు వంతు వాటర్ తీసుకోవాలి. పావు వంతు వాటర్ తీసుకుని బెల్లాన్ని పాకం పట్టుకోవాలి. దీనికి పెద్దగా తీగ పాకం అది పెట్టాల్సిన అవసరం లేదు. ఏమాత్రం వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. రాగిపిండి చాలా న్యూట్రిషన్స్ వాల్యూస్ కలిగి ఉంటుంది. బెల్లాన్ని ఆర్గానిక్ బెల్లం తీసుకుంటే మరీ మంచిది. లేదు హెల్త్ కోసం బెల్లాన్ని కూడా అవాయిడ్ చేస్తాము అని అంటే మనం ఖర్జూరం కూడా తీసుకొని పేస్ట్ చేసుకుని దాన్ని వాటర్తో ఒక బాయిలింగ్ అయ్యాక ఈ పౌడర్ని దాంట్లో యాడ్ చేసుకుని లడ్డూలు కట్టుకోవచ్చు. అలా కాకుండా బెల్లంతో ఎలా చేసుకోవాలో నేను చూపిస్తున్నాను, వచ్చేసేయండి. ఒక 2 యాలక్కాయలు దంచి దీంట్లో వేసాను. బెల్లంతో పాటు కొంచెం ఒక చిటికెడు సాల్టు, అలాగే ఒక 2 స్పూన్లు పంచదారమైన వేసాను. మీకు పంచదార పూర్తిగా అవాయిడ్ చేసి బెల్లాన్ని మాత్రమే యూజ్ చేసుకుంటానంటే అది మీ ఇష్టం. బెల్లం పాకం తీగ పాకం రావాల్సిన అవసరం లేదు, మళ్ళీ చెప్తున్నాను, ఓకేనా? బెల్లం రాగి పిండిలో సగం, బెల్లంలో సగం వాటర్, ఓకేనా? ఇవి మెజర్మెంట్స్. బెల్లం ములిగే వరకు వాటర్ పోసుకుని, ఒక తీగ పాకం రావాల్సినంత అవసరం కూడా లేదు. ఒక గులాబ్ జామ్ పాకం ఎంత థిక్గా అనిపిస్తుందో అంత థిక్నెస్ వస్తే చాలు. ఇంకా పలచగా ఉన్నా సరే పర్వాలేదు, అంత థిక్నెస్ కూడా రావాల్సిన అవసరం లేదు. ఇవి నిలవ కాగుతాయి. తీగ పాకం వస్తేనే నిలవ కాగుతాయన్న అపోహ ఉండాల్సిన అవసరం లేదు, ఓకేనా? బెల్లం కరిగిపోయింది. మంచిగా బెల్లం బాగుంది అంటే ఓకే, లేదంటే ఫిల్టర్ చేసుకొని మళ్ళీ రీబాయిలింగ్ చేసుకోండి. ఫ్రై చేసి పక్కనుంచుకున్న పిండిలో ఈ నట్స్ కూడా గీలో రోస్ట్ చేసుకున్నాం కదా, ఆ పలుకులు కూడా దాంట్లో వేసి కలిపేసుకుందాం. ఒక డిష్ అవుట్ చేసిన దాంట్లోనే అది ఈలోగా కూల్ అవుతూ ఉంటుంది, బెల్లం పాకం వస్తూ ఉంటుంది. బెల్లాన్ని 2 పొంగులు రాణిస్తే సరిపోతుంది. బెల్లం రక్తహీనత ఉన్న వాళ్ళకి రాగిపిండి బెల్లం మంచి కాంబినేషన్. అలాగే పిల్లలు రాగి జావ అలాగే రాగి పిండితో చేసిన అట్లు చపాతీలు తినరు, ఇంట్రెస్ట్ చూపించరు. కాబట్టి వీళ్ళకి ఇది మంచి స్నాక్ ఐటెం. ఈవినింగ్ ఇంటికి రాగానే ఒక రాగి లడ్డు ఇచ్చి ఒక గ్లాస్ పాలు ఇస్తే కనుక వాళ్ళలో ఉన్న ఐరన్ డెఫిషియన్సీని చాలా మటుకి తగ్గించవచ్చు. ఈ రోజుల్లో పిల్లలు స్పెట్స్ వాడని వాళ్ళంటూ ఉండటం లేదు. వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పడిన స్ట్రెస్ రిలీజ్ అంతా అయిపోతుంది, ఓకేనా? ఈ పాకాన్ని లడ్డూలు చుట్టుకోవడానికి చల్లార్చాల్సిన అవసరం లేదు. ఆ పాకాన్ని అంతా పిండిలో వేసి కలిపేసుకోవాలి. ఇది కలిపిన వెంటనే చాలా పలచగా ఉంది, బాబోయ్ ఇది లడ్డూలు కట్టుకోవడానికి వస్తుందా అని అంత పలచగా ఉంటుంది. కానీ ఇవి తొక్కుడు లడ్డు టైపేనండి. ఒక్క 5 మినిట్స్ ఆగితే చల్లారిన వెంటనే గట్టి పడిపోతుంది. దీని గుణమే అంత. ఫస్ట్ ఇలా చూడటానికి డార్క్ ఫ్యాంటసీ చాక్లెట్స్ ఉంటాయి కదా, అవి మెల్ట్ చేస్తే ఎలా ఉంటాయో, sorry Dairy Milk chocolates melt చేస్తే ఎలా ఉంటాయో అలా కనిపిస్తుంది. కానీ ఒక 10 మినిట్స్ గాలికి ఆరనిచ్చారంటే చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో. ఇది లడ్డు కట్టుకోవడానికి మంచి టెక్చర్. ఇంకా ఒక రవ్వ సాగుతుంది అనగానే మీరు తొందర తొందరగా లడ్డు కట్టేసుకోండి. రెండు చేతులతో రబ్ చేస్తూ చేస్తే చాలా స్మూత్గా షైనీగా ఎంతో ఫినిషీగా వస్తాయి. ఒక పావు కేజీ లడ్డూలు ఒక పావు కేజీ కప్పు పిండికి కంపల్సరీ ఒక 20 లడ్డూలన్నా అవుతాయండి. చూసారా లాస్ట్కి వచ్చేటప్పటికి ఎంత గట్టిగా అయిపోయిందో. ఇంత హెల్దీ ఫుడ్ని మనం ఇంట్లో చాలా తక్కువ కాస్ట్తో చేసేసుకోవచ్చు, చాలా తక్కువ టైంలో. మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి, ఓకేనా? బాయ్.